Good morning, my dear brothers. Praise the Lord. Have a nice day. Please sit down.
ప్రియమైన ప్రభునందున్న నా ప్రియ సహోదరి సహోదరులకు, భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. నా సోదరులు ఈరోజు రివ్యూ చెప్పారు. OBCC films నుంచి వచ్చే ఒక అద్భుతమైనటువంటి షార్ట్ ఫిలిం ఇది. మరి ఎన్నో మీరు OBCC ministry ద్వారా వచ్చిన షార్ట్ ఫిలిమ్స్ మీరు చూశారు, వాటిని అన్నింటినీ ఆదరించారు, సహకరించారు, ప్రార్థించారు, షేర్ చేశారు. మరి ఇది కూడా జరుగుతుందంటే కారణం కేవలం మా OBCC ministry దగ్గర మేమేమి పెద్ద ఉన్నతమైన ధనికులము కాదు, బాగా ఉన్నవారము కాదు. ఉన్న వసతులతో ఉన్న వాటితో మరి దేవుణ్ణి ఘనంగా ఘనపరచాలని ఇది మేము భారమని అనుకోవట్లేదు, కానీ బాధ్యతగా చేస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకురావడానికి ఎందరో సహకారులు, వారందరికీ ప్రత్యేకమైనటువంటి నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరు సహకరించకపోతే ఈ కార్యక్రమాన్ని మేము ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళలేము. ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి అందరి పేర్లు నేను చెప్పను, కానీ మీ అందరినీ, మీ కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు సదా దీవించాలి. ఎందుకంటే ఈ ప్రయత్నం అనేది భావితరాలకి, ఇక్కడతో ఆగిపోయేది కాదండి. భావితరాలు అంటే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి వారందరూ కూడా తెలుసుకొని వచ్చే తరాన్ని క్రైస్తవ్యంలో బలంగా నిలవబెట్టడానికి కారణమవుతుంది ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ అని. అందుకే ఈ యొక్క షార్ట్ ఫిల్మ్ పరంపరను ఆపకుండా టిఎస్ కుమార్ గారు చెప్పారు, దీన్ని కొనసాగిస్తామని. ఖచ్చితంగా మా ఊపిరి ఉన్నంత వరకు సత్యాన్ని విజువల్గా చూపించడానికి, నిజాలు మరి నిర్భయంగా నిగ్గు తేల్చడానికి ఈ యొక్క షార్ట్ ఫిల్మ్స్ చేయడము, తీయడము మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మరి నా సోదరులందరూ కూడా ఇప్పటివరకు రివ్యూ చెప్పారు. చెప్పిన ప్రతిదీ కూడా వాస్తవం అది. మరి ఆ వాస్తవాలు గ్రహించి మీరు కూడా షేర్ చేయండి, ప్రార్థించండి. నిజాన్ని మీ ముందుకు తీసుకురావడం మా బాధ్యత. మరి తెలుసుకున్నది ఎదుటివారికి తెలియజెప్పడం మీ బాధ్యత. మా వంతు పనిని మేము చేసి ఆదివారం 7 గంటలకు అనగా 2వ తారీఖు 7 గంటలకల్లా ఈ మూవీని ముందుకు తీసుకురావాలని మేము అనుకుంటున్నాం. ఒకడో మరి శనివారం దినమున ఒక మూవీని మేము ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాడు. నీది నాది ఒకే కథట, నీది నాది ఒకే కథ, పెద్ద కథ, కట్టు కథ అది. ఆ కట్టు కథని పటాపంచులు చేసి మరి ఇద్దరు క్యారెక్టర్లు, బ్రహ్మ వర్సెస్ లోతు, వీరిద్దరు క్యారెక్టర్లు నిజంగా ఏంటిదా కథ, ఏంటిదా కథ, ఎలా ఉండబోతుంది, ఆ కథలో ఉన్నటువంటి సారం ఏంటి, ఆ కథలో ఉన్నటువంటి మరి నిజంగా ఎంత ఆనందిస్తారంటే మీరు ఇదిగో చూడండి, రెండు చూపిస్తున్నారు మా సోదరులు. ఒకటి చట్ట ప్రకారం అండి, మనం కాదు, చట్టము అరెస్ట్ చేయాలా, లేదంటే ఎలాగా ఉరి తీయాలా, లేదంటే ఎన్కౌంటర్ చేయాలా అనే ఒక పాయింట్ మీద అది నిలబడుతుంది. మీరు చూశాక మీరే ఆనందిస్తారు. అసలు ఎంతవరకు కూడా లోతుగారు మీద లోతుగా పరిశీలన చేసి లోతుగారి క్యారెక్టర్కి నిజంగా మరి వన్నెలద్ది ఆ క్యారెక్టర్లో ఉన్న సారాన్ని చూపించి ఆయన నిందితుడు కాదు, ఆయన బాధితుడు. మరి నిందితుడు ఎవరు, శిక్షింపబడిన వారు ఎవరు అని అక్కడ మీరు చూడొచ్చు. ఇలాంటి అద్భుతమైన ప్రశ్న ఎప్పటికీ కూడా మతోన్మాదులు లోతు గారు కూతుర్లతో తప్పు చేశాడు, వ్యభిచరించాడని అబద్ధం ఆడుతూ మరి తప్పుడుగా ప్రచారం చేస్తున్నప్పుడు మా రక్తం మరిగిపోయిన దానిలోంచి పుట్టుకొచ్చిన కథ ఇది. ఆ కథకి నిజంగా కథ కాదు, ఇది నిజమే. అంటే కథ అంటే ఏమీ కాదండి, ఒక కథని తీసుకుని వచ్చి నిజాన్ని మీ ముందు పెట్టడానికి మా చిరు ప్రయత్నం ఇది. ఇది ఎన్ని రోజులు కష్టపడ్డాం అంటే సుమారుగా 4 నెలలు కష్టం అండి ఇది. 4 నెలలు షూటింగ్లు చేయడం, మేము వర్షాలు పడడం, కొన్ని కొన్ని ఇబ్బందులు కలగడం, ఆర్థికంగా ఇబ్బంది పడడం, మరి చాలా ఇబ్బందులు పడి మరి రాత్రి పగలు కష్టపడి మా పిల్లలు, ముఖ్యంగా cat babu డైలాగ్సు, ఆ యొక్క కథ, మరి అలాగే రాత్రి పగలు స్టూడియోలోనే ఉండిపోయి ఎడిటింగ్ విషయంలో కానీ చాలా శ్రమించారు మరి cat babu గారు. అలాగే ఆ టీం, మా టీం, అలాగే మా టీంతో పాటు మా సోదరులు సపోర్ట్, ఇంకా దాంతోపాటు మీ సపోర్ట్, మీ ప్రార్థన, ఇవన్నీ ఉంటేనే ఈరోజు మీ ముందుకి OBCC ministry ఉంది, honey johnson టీం ఉంది. మర్చిపోవద్దు, ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ ముందుకి నువ్వు వచ్చిన వెంటనే మీరు చేయవలసిన పని ఏంటంటే ఒక్కొక్కరు ఒక 10 మందికి చూపించండి చాలు. వారు ఒక 10 10 10 మందికి ఖచ్చితంగా చూపిస్తారు. నేనైతే నమ్మకంగా చెప్తున్నాను, ధైర్యంగా చెప్తున్నాను, దేవునికి మహిమ వస్తుంది, లోతుగారి యొక్క ఘనత ఏంటో తెలుస్తుంది. bible మీద బురద జల్లి ప్రతి వాడికి ఖచ్చితంగా మాత్రం గొడ్డలు పెట్టి మాత్రం ఇది అవుతుంది అని నేను మనస్ఫూర్తిగా చెప్తూ ఇక నేను ఎక్కువ మాట్లాడను. మరి మూవీ మీరు చూశాక మీరే మీరే మాట్లాడతారు, ఇక మేము మాట్లాడేది ఏమి ఉండదు, మీరే మాట్లాడతారు, నిజమేంటో మీరు మాట్లాడతారు. మీ నోట మాట్లాడాలనే ఉద్దేశంతో విజువల్గా, మరి డైలాగ్స్ రూపంలో కానీ, విజువల్స్గా కానీ, లేకపోతే ఇంకేంటి అసలు కథనం కానీ, అక్కడ తీసుకున్న క్యారెక్టర్స్ కానీ, ప్రతి దానికి ప్రాణం పోసి, ప్రతి దానికి జీవం పోసి ప్రాణం పోసి మీ ముందు పెట్టాం. ఆ ప్రాణాన్ని మరలా మీరు తీసుకొని నాశనం అయిపోతున్న ఈ సమాజానికి ఆ ప్రాణాన్ని అందించి మరలా మీరు బ్రతికిస్తారని మేము ఆశిస్తూ ఈ యొక్క మూవీని మీ ముందుకు తీసుకురావడానికి చాలా సంతోషిస్తున్నాం. దేవుడి కార్యక్రమాన్ని ఆపకుండా సాగించడానికి తప్పకుండా మీ యొక్క సహాయం, సహకారం, ప్రార్థన ఇవన్నీ మాకు అవసరం. అన్నీ కూడా ఎప్పుడు మాకు ఉంటాయని, మీరు వాటి విషయంలో మా వెంట ఉంటారని మేము నమ్ముచు దేవుడు మీ అందరినీ దీవించను గాక. మూవీ చూడండి, ఆదరించండి, అందరికీ షేర్ చేయండి. Thank you.
Wanted.